ఓం నమ శివాయ. శివలింగం పువ్వుల చెట్టు. శివలింగం వృక్షం శివుడి జటాజూట ఆకృతిలో వెంట్రుకలు విప్పిరిసినట్లుగా ఉంటుంది. ఈ చెట్టుకు పూసే పువ్వులు కొమ్మలకి పూయకుండా వెంట్రుకలకు అనగా జడలకు పూస్తాయి. పువ్వు పై భాగాన నాగపడగ కప్పినట్టుగా ఉండి లోపల శివలింగాకృతిలో ఉంటాయి. అందుకే ఈ పుష్పాలను శివలింగ పుష్పాలను, నాగమల్లి పుష్పాలు, మల్లికార్జున పుష్పాలు అని పిలుస్తారు. ఈ పుష్పాలు అద్భుతమైన సుగంధ పరిమళాన్ని కలిగి ఉంటాయి. ఆ పరమేశ్వరుడు ఈ శివలింగం పుష్పం రూపంలో కొలువై ఉన్నాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ శివలింగ పుష్పాలు శివుడికి మరియు సమస్త దేవతలకు ప్రీతికరమైన పుష్పాలు. ఈ పుష్పాలతో పూజ చేయటం శివ భక్తులకి ఒక వరం. శివలింగ పుష్పాలతో ఆ పరమశివుణ్ణి పూజ చేసిన వారు జన్మరాహిత్యం పొంది చివరకు కైవల్యం పొందుతారని శివపురాణంలో ఉంది. శ్రీ పరమేశ్వరార్పణమస్తు.